తెలుసుకోవడానికి ఏర్పాటు చేసిన పండుగ. సో మీ స్కూల్ సంబంధించి.
ఉన్నటువంటి.
అయితే డౌట్గా ఉంది, భయపడుతున్నారు. ఈ భయం పోగొట్టడానికి వంద రోజులు యాక్షన్ ప్లాన్ తయారు.
మరి ఇప్పుడు మ్యాథ్స్ భయం ఏంటి? ఇంకా మ్యాథ్సే కదా నీకు ఎక్కువ వచ్చింది అన్నిటికంటే. అరే
అంటే ఎగ్జాంపుల్, ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. అంటే
ఫిజిక్స్ ఫిజిక్స్ కొంచెం కఠినంగా ఉన్నట్టుంది.
ఏంటంటే గవర్నమెంట్ నీకు ఇరవై నాలుగు ఇరవై ఐదు పుస్తకాలు మారినాయి. కరోనాతో రెండు సంవత్సరాలు ఎంత కష్టపడ్డా చదువుకోవడం.
మీ కుటుంబం ఎలాగో బాగుంటుంది. మీరు బాగా చదువుకుంటే, మీరు బాగా చదివారంటే మన దేశం బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటుంది, మన ఊరు బాగుంటుంది, అన్నీ బాగుంటాయి.
అందరికీ శుభోదయం. కలెక్టర్ మేడం గారికి, డిఈఓ సార్కి, హెచ్ఎం మేడంకి నా నమస్కారం. నా పేరు
వైరాగ్య పార్వతి. అన్నం అనేటటువంటి పరబ్రహ్మ స్వరూపము కాబట్టి అన్నాన్ని గౌరవిస్తూ అన్నాన్ని వృధా చేయకుండా ఆ.
మనకు మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తున్నాయి. విద్య లేని వారికి ఇవేమీ తెలియదు కాబట్టి విద్య లేని వారిని వింత పశువుగా భావిస్తారు. ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ నా హృదయపూర్వక
వాళ్ళు ఏ విధంగా ప్రొటెక్ట్ చేసుకున్నారా అనేది ఈ మూమెంట్ ద్వారా చూద్దాం.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్పండి. స్టూడెంట్స్ అందరూ ఏమిస్తుంది? ఒక్కొక్కళ్ళు లేచి టకటక చెప్పాలి.
డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు మేడం. మిడ్ డే మీల్ కూడా.
గ్రౌండ్స్ ప్లస్ ఆట స్థలాలు, ల్యాబ్స్, కెమిస్ట్రీ ల్యాబ్, కంప్యూటర్స్ ఇవన్నీ.
Very good.
Daily egg, ragi java, mid day meal పెడతారు.
ఫుడ్లోనే కలుస్తుంది కదా అది.
Vocational labs, computers, skill development కోసం ఇవన్నీ ఇస్తున్నారు madam.
అది I F P panels, very good. ఇంకా ఓకే గుడ్. ఇంకా
సేల్స్
వెరీ గుడ్.
చేస్తున్నారు.
సో ఫీల్డ్ విజిట్స్ కూడా చేస్తున్నారు. కానీ పుస్తకాల్లో ఉండే చదువే కాదు, వాళ్ళు జీవితం కొనసాగించడానికి కావాల్సిన కావలసిన నాలెడ్జ్ అనేది అంతా కూడా ఏ విధంగా ఇవ్వచ్చు అనేది అంతా కూడా ఆలోచిస్తున్నారు. మరియు మరి ముఖ్యంగా ఈ మధ్య కాలంలో పిల్లలందరికీ కూడా మాక్ అసెంబ్లీ పెట్టారు. ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి పిల్లలు ఒక అసెంబ్లీకి వెళ్ళి అక్కడ సీఎం గారు, మన విద్యాశాఖ మంత్రి గారు అటెండ్ అయ్యారు, ఇతర మంత్రులందరూ కూడా అటెండ్ అయ్యారు. ఈ వెళ్ళిన పిల్లలందరూ కూడా అసెంబ్లీలో ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా వాళ్ళు మాట్లాడారు, ప్రతిపక్ష పాత్ర వహించారు, సమస్యలు లేవనెత్తారు. మంత్రులుగా వాళ్ళు వాళ్ళ డిపార్ట్మెంట్లో ఉండే సమస్యలకు సమాధానాలు చెప్పారు. ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది అనేది పిల్లలు ఆ ఏజ్లోనే ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక స్పీకర్గా, ఒక మంత్రిగా సీఎం గారి ముందు, విద్యాశాఖ అధిక విద్యాశాఖ మంత్రికి ముందు, అందరు అధికారుల ముందు ఆ విధంగా చేయడం అనేది అనేక లక్షల మంది పిల్లలకి ఒక ఇన్స్పిరేషన్ అనేది ఇచ్చింది. చాగంటి కోటేశ్వరరావు గారితో ఒక లెక్చర్ ఇప్పించారు. ఇది అంతా కూడా ఎగ్జాంపుల్స్ తోటి, మంచి మంచి ఎగ్జాంపుల్స్ తోటి పిల్లలందరికీ కూడా చెప్పడం జరిగింది. దీనివల్ల చాలా మంది ఇన్స్పైర్ అవుతారు. అవన్నీ కూడా ఖచ్చితంగా వాళ్ళకి జీవితంలో అనుసరించి వాళ్ళకి ఒక మంచి స్థానాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఇన్ని మంచి కార్యక్రమాలు పిల్లలకి అమలు చేస్తూ ఉండడం చాలా గొప్ప విషయం. అలాగే ఇంకా మీరే చెప్పారు, సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా కిట్ పేరుతోటి పిల్లలకి free books, uniforms, shoes, school bag, free books, note books ఇవన్నీ కూడా ఇస్తున్నారు. మధ్యాహ్న భోజన పథకంలో మిడ్ డే మీల్స్, రాగి జావా ఇవన్నీ కూడా ఇస్తున్నారు. అలాగే పిల్లల మానసిక స్థితి ఏ విధంగా ఉంది, ఎవరన్నా కూడా మెంటల్ టెన్షన్స్ అవి పడుతుంటే వాళ్ళకి కౌన్సిలర్స్ కూడా ఈ వ్యవస్థను ఏర్పాటు చేశారు. తల్లిదండ్రులు ఒక స్కూలు ఎలా నడుస్తుంది, టీచర్లు అందరూ వస్తున్నారా లేదా, లేకపోతే రెండు రోజులే స్కూల్కి వచ్చి వారం రోజులు కనపడకుండా వెళ్ళిపోతున్నారా, ఇలాంటివన్నీ కూడా అరికట్టాలంటే, అంటే మీ స్కూలు గూట్లపాడు స్కూల్లో మీ టీచర్స్ చాలా బాధ్యతాయుతంగా పనిచేస్తూ ఉన్నారు. బట్ అన్ని స్కూళ్ళు ఇలాగ ఉండవు, కొన్ని కొన్ని రకరకాలుగా ఉంటాయి. ఎప్పుడైతే పేరెంట్స్, ఊరి పెద్దలు అంతా కూడా స్కూల్ యొక్క డెవలప్మెంట్లో ఇన్వాల్వ్ అవుతారో ఇప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క స్కూల్ ఫంక్షనింగ్ ఫుల్ ఫ్లెజ్డ్ ఉంటుంది, పిల్లలంతా కూడా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది.
అలాగే ఇప్పుడు ఈ మాక్ అసెంబ్లీని ఎవరైతే మీరు అన్నీ కూడా యూట్యూబ్లో పెట్టారు, పేరెంట్స్ ఊరి పెద్దలు అందరినీ కూడా ఒకసారి చూడండి పిల్లలు ఏ విధంగా మాట్లాడారు, కార్డు పెట్టారు. మనం ఏ స్కూల్ మనం ఏ విషయం అయితే చూసి ప్రైవేట్ స్కూల్స్లో మనం అట్రాక్ట్ అవుతాము అంటే పిల్లవాడు కేవలం క్లాస్ రూమ్లో ఎట్లా చదువుతున్నాడు అది ఒకటే కాదు, ఆ, అక్కడైతే మన వాళ్ళ ఆటపాటలు ఎలా ఉన్నాయి, పక్క పిల్లలతో ఎలా బిహేవియర్ ఎట్లా ఉంది, ఇలాంటి అంశాలన్నీ కూడా ప్రైవేట్ స్కూల్స్లో వాళ్ళ పీటీసీలు మాట్లాడతారు. అక్కడికంటే కూడా విభిన్నంగా, అద్భుతంగా, ఇంకా హోలిస్టిక్గా మన ప్రోగ్రెస్ కార్డుని తయారు చేసి పేరెంట్స్ తోటి ఈ విషయాలు.